ర నా ర నా ర ను.
ప్రసాదం కోసం ముందుగా రెండు ప్యాకెట్ల పాలు వేసుకొని అది పూర్తిగా మరిగిన తర్వాత ఇలా పొంగు వచ్చాక ఇందులో హాఫ్ గ్లాస్ రైస్ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోని ఉడికించుకోవాలి. రైస్ పూర్తిగా ఇలా ఉడికిన తర్వాత చేత్తో ఉడికిందో లేదో మనం తెలుసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ బెల్లం ఒక చిన్న సైజ్ అంతా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుంటే మనకి బెల్లం బేగా కరుగుతుందండి. ఇది కూడా వేసిన తర్వాత సిమ్లోనే నెమ్మదిగా ఉడికించుకోవాలి. పాలమిగడ్లా వచ్చినప్పుడు అంచుల వెంట తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక చిన్న కళాయి తీసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ జీడిపప్పు, పిస్తా, కాజు, అలానే బాదం పప్పు కూడా యాడ్ చేశానండి. వీటిని సన్నని సెగపై చక్కగా వేగినంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా కిస్మిస్ అన్నీ చాలా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలో యాడ్ చేసుకోవాలి. చూడండి, చూడడానికి ఎంతో చక్కగా ఉంది కదా. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, ఈ ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి మీ కోరికలు ఏవైనా కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారు.